మాజీ మంత్రి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కీలక నిర్ణయం తీసుకున్నారు. త్వరలో ఆయన రాష్ట్ర వ్యాప్త పర్యటన చేయనున్నట్లు తెలుస్తుంది. ఈరోజు అసెంబ్లీ సమావేశాల ముందు పార్టీ శ్రేణులతో మాట్లాడిన కేటీఆర్ ఈ నిర్ణయాన్ని తెలిపినట్టు తెలుస్తుంది. అలాగే బీఆర్ఎస్ పార్టీ సిల్వర్ జూబ్లీ సంబరాల విజయానికి పార్టీ నేతలకు ఆయన ఈ సందర్భంగా దిశానిర్దేశం చేశారు. ప్రస్తుతం రాష్ట్రంలో అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్న నేపథ్యంలో ఈ అసెంబ్లీ సమావేశాలు అయిపోయిన వెంటనే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో కేటీఆర్ పర్యటించనున్నారు. ఈ పర్యటనలో భాగంగా ఈ నెల ఇరవైన సూర్యాపేటలో, ఇరవై మూడున కరీంనగర్లో ముఖ్య కార్యకర్తలతో సమావేశం నిర్వహించనున్నట్లు తెలుస్తోంది. అయితే ఈ జిల్లాల పర్యటన ఎప్పటి నుంచి ప్రారంభమవుతుందనే దానిపై క్లారిటీ రాలేదు. అసెంబ్లీ సమావేశాల అనంతరం కేటీఆర్ జిల్లాల పర్యటనకు సంబంధించిన పూర్తి షెడ్యూల్ ఫిక్స్ చేసే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. మాజీ మంత్రి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ జిల్లా పర్యటన ఖరారైనట్లు తెలుస్తుంది. ఇక అసెంబ్లీ సమావేశాలు పూర్తయిన తర్వాత జిల్లాల పర్యటనకైతే మాత్రం శ్రీకారం చుట్టినట్లు తెలుస్తుంది. ముందుగా సూర్యాపేట జిల్లా, ఇక తర్వాత మిగిలిన కరీంనగర్ జిల్లా, అలాగే మిగిలిన తర్వాత వివిధ జిల్లాల్లో పర్యటించినట్లు తెలుస్తుంది. ఈ నేపథ్యంలో ఆ పార్టీ కేడర్కి ఆయన దిశానిర్దేశం చేయనున్నట్లు తెలుస్తుంది. దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం మా కరస్పాండెంట్ సవీన్ ఫోన్ లైన్లో అందించడానికి సిద్ధంగా ఉన్నారు. Saveen,
B R S party working president K T R assembly సమావేశాల తర్వాత జిల్లాల టూర్కు సంబంధించిన షెడ్యూల్ విడుదల కాబోతోంది. దీనికి సంబంధించి ఈరోజు బీఆర్ఎస్ ఎల్పీ కార్యాలయంలో ఎమ్మెల్యేలతో భేటీ అయిన సందర్భంగా ఈ విషయాన్ని కేటీఆర్ వెల్లడించినట్లుగా తెలుస్తోంది. ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఏప్రిల్ ఇరవై ఏడవ తేదీతో బీఆర్ఎస్ పార్టీ ఆవిర్భావం జరిగి ఇరవై నాలుగేళ్లు పూర్తయి ఇరవై ఐదవ సంవత్సరంలోకి అడుగు పెట్టబోతోంది. అందులో భాగంగా ఏడాది పాటు ఈ సంవత్సరం ఏప్రిల్ ఇరవై ఏడు నుంచి వచ్చే సంవత్సరం ఏప్రిల్ ఇరవై ఏడు వరకు సిల్వర్ జూబ్లీ ఉత్సవాలు నిర్వహించాలని బీఆర్ఎస్ పార్టీ నిర్ణయించింది. అందులో భాగంగానే ఏప్రిల్ ఇరవై ఏడవ తేదీన వరంగల్లో భారీ బహిరంగ సభను బీఆర్ఎస్ పార్టీ నిర్వహించబోతోంది. దానికి సంబంధించిన సన్నాహక సమావేశంతో పాటు సిల్వర్ జూబ్లీ ఉత్సవాలు లో భాగంగా ఏ ఏ కార్యక్రమాలు నిర్వహించాలనే దానిపైన జిల్లాల పర్యటన సందర్భంగా ముఖ్య కార్యకర్తల సమావేశంలో B R S party working president K T R కార్యకర్తలకు దిశానిర్దేశం చేయబోతున్నారు. అందులో భాగంగానే అసెంబ్లీ సమావేశాలు ముగిసిన తర్వాత అంటే ఇరవయో తేదీన సూర్యాపేట జిల్లా కేంద్రంలో జరిగే జిల్లా ముఖ్య కార్యకర్తల సమావేశంలో కేటీఆర్ పాల్గొంటారు. ఇరవై మూడవ తేదీన కరీంనగర్ లో జరిగే జిల్లా ముఖ్య కార్యకర్తల సమావేశంలో కేటీఆర్ పాల్గొనబోతున్నారు. ఇక అసెంబ్లీ సమావేశాలు ఇరవై ఏడవ తేదీతో ముగియబోతున్నాయి. ఇరవై ఏడు తర్వాత మిగిలిన అన్ని జిల్లాలకు సంబంధించిన షెడ్యూల్ ను విడుదల చేయబోతున్నారు. ప్రధానంగా పార్టీకి సంబంధించి ఇప్పటికే B R S party working president K T R party ప్రతిపక్షంలోకి వచ్చిన తర్వాత అన్ని జిల్లాల్లో పర్యటిస్తానని చెప్పారు. అందులో భాగంగా ఇప్పుడు సిల్వర్ జూబ్లీ ఉత్సవాలతో పాటు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన బహిరంగ సభ ఉంది కాబట్టి బహిరంగ సభకు సంబంధించి జన సమీకరణ చేయాల్సి ఉంటుంది. దాదాపు పది లక్షల మంది ప్రజలతోటి పెద్ద ఎత్తున భారీ బహిరంగ సభ నిర్వహిస్తున్నామంటూ ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ స్పష్టం చేసిన నేపథ్యంలో బహిరంగ సభకు సంబంధించిన జన సమీకరణపై దిశానిర్దేశం చేయడంతో పాటు సిల్వర్ జూబ్లీ ఉత్సవాల్లో భాగంగా జిల్లా కేంద్రాల్లో జిల్లా వ్యాప్తంగా ఎట్లాంటి కార్యక్రమాలు నిర్వహించాలనే దానిపైన కేటీఆర్ పార్టీ శ్రేణులకు దిశానిర్దేశం చేయబోతున్నారు.
అయితే సవీన్, మరోపక్క ప్రభుత్వం అమలు చేయాల్సినటువంటి ఇంకా ఆ ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో, కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేయనటువంటి అంశాలని ఈ బీఆర్ఎస్ శ్రేణులకు ఏమైనా దిశానిర్దేశం చేసే అవకాశం ఉందా ప్రజల్లోకి తీసుకువెళ్ళటానికి?
ఇప్పటికే బీఆర్ కాంగ్రెస్ ప్రభుత్వ హామీలకు సంబంధించి ఇచ్చిన హామీలు నెరవేర్చాలంటూ బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తోంది. ఇటు అసెంబ్లీలో కావచ్చు, అటు బయట బీఆర్ఎస్ పార్టీ పెద్ద ఎత్తున మాట్లాడుతుంది, ఫైట్ చేస్తుంది. అదేవిధంగా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ తో పాటు మాజీ మంత్రి హరీష్ రావు ప్రతి సందర్భంలో ఆ అంశాన్ని చెప్తూ వస్తున్నారు. ఇప్పుడు పార్టీకి సంబంధించిన కార్యక్రమాలు ఇప్పటి వరకు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్న, ప్రతిపక్షంలో ఉన్న, కేవలం అధికారంలో ఉన్నప్పుడు పార్టీ నిర్మాణం పైన కానీ పార్టీ కార్యక్రమాలపై పెద్దగా ఫోకస్ చేయలేదు. ఇప్పుడు ప్రతిపక్షంలోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ప్రభుత్వ ఫెయిల్యూర్స్ హామీల మీదనే దృష్టి పెట్టిందనే విమర్శ కూడా బీఆర్ఎస్ పార్టీ పైన ఉంది. ఇక ఈ సంవత్సరం మొత్తం పార్టీ నిర్మాణం పైన దృష్టి పెడతామంటూ బీఆర్ఎస్ పార్టీ స్పష్టం చేసింది. కేసీఆర్ కూడా అదే విషయాన్ని బీఆర్ఎస్ పార్టీ విస్తృత స్థాయి సమావేశంలో తెలియజేశారు. అందులో భాగంగానే సిల్వర్ జూబ్లీ, పార్టీ బహిరంగ సభ ఈ రెండు అంశాలపైన ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఫోకస్ పెట్టినట్టుగా తెలుస్తోంది. ముందు పార్టీని నిర్మాణం చేసుకున్న తర్వాతనే రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ హామీలపై ముందుకు వెళ్తే పార్టీకి మైలేజ్ వస్తుందని బీఆర్ఎస్ పార్టీ భావిస్తోంది. ఒకవేళ ఇప్పుడు ప్రభుత్వ ఫెయిల్యూర్స్ కావచ్చు, ప్రభుత్వ పథకాల విషయంలో పెద్ద ఎత్తున ప్రజల్లోకి వెళ్ళినా దానిపైన మాట్లాడినా ప్రస్తుతం ప్రజల్లో యాంటీ ఉన్నా అది ఎన్నికల వరకు నిలబడుతుందా లేదా అని సందేహం బీఆర్ఎస్ పార్టీలో వ్యక్తమవుతుంది. అందులో భాగంగానే పూర్తిగా పార్టీ పైన ఫోకస్ చేసి పార్టీ నిర్మాణం పైన కావచ్చు, పార్టీ సిల్వర్ జూబ్లీ ఉత్సవాలు, పార్టీ బహిరంగ సభ ఈ ఈ అంశాలపైన బీఆర్ఎస్ పార్టీ ముందుకెళ్లే అవకాశం కనబడుతుంది.
Right, thank you Sabeen.